Nellore నగరంలోని బారాషాహిద్ దర్గాలో బుధవారం AICC మాజీ అధ్యక్షుడు గౌరవనీయులు శ్రీ రాహుల్ గాంధీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఏపీసీసీ మైనార్టీ డిపార్ట్మెంట్ చైర్మన్ గౌరవనీయులు శ్రీ షాలీదాదా గాంధీ గారు, అదేవిధంగా నెల్లూరు జిల్లా అధ్యక్షులు చేవూరు దేవకుమారెడ్డి గారి పిలుపు మేరకు ఏపీసీసీ వైస్ ప్రెసిడెంట్ గౌరవనీయులు ఉడత వెంకట్రావు యాదవ్ గారి నాయకత్వంలో నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ మైనార్టీ చైర్మన్ షేక్ అల్లావుద్దీన్ గారి ఆధ్వర్యంలో మరియు వారి సభ్యుల సమక్షంలో మన ప్రియతమ నాయకుడు AICC మాజీ అధ్యక్షుడు అయిన రాహుల్ గాంధీ గారి యాభై నాలుగవ జన్మదినం సందర్భంగా నెల్లూరు పట్టణంలోని రూరల్లో బారాషాహి దర్గాలో ముందుగా రాహుల్ గాంధీ గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుతూ సభ్యులందరూ కలిసి దర్గాలో దువా చేసి రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలను ఘనంగా కట్ చేసి ఘనంగా కేక్ కట్ చేసి సుమారు రెండు వందల మంది నిరుపేదలకు దుప్పట్లు, పౌష్టిక ఆహారం, పండ్లు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రూరల్ మండల ప్రెసిడెంట్ షేక్ హుస్సేన్ బాషా, హెచ్ రెహమాన్, వి సుధీర్, హాజీ మొహమ్మద్ హనీఫ్, సయ్యద్ రెహమతుల్లా, షేక్ ఇర్ఫాన్, షేక్ షబ్బీర్, షేక్ బాబు, మల్లికార్జున్ రెడ్డి, కరీముల్లా, అష్రాఫ్, షేక్ సమీర్, షేక్ మస్తాన్, సంజయ్, షేక్ సర్దార్, షేక్ షావుల్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ మహానాయకుడు, యువ నేస్తం, దేశానికి దశ దిశ నిర్దేశించే గొప్ప నాయకుడు రాహుల్ గాంధీ గారి యొక్క యాభై నాలుగో జన్మదినోత్సవాన్ని ఈరోజు నెల్లూరు జిల్లాలో అనేక ప్రాంతాల్లో విస్తృతంగా చేస్తూ ఉన్నాము. అనేక మంది పేదలకు పండ్లు, అలాగే రోగులకు కూడా పండ్లు అవన్నీ కూడా పంచిపెట్టడం జరిగింది. అయితే ఈరోజు రాహుల్ గాంధీ గారు దేశానికి ఒక చుక్కాని వలె ఒక దేశానికి నాలుగు మూలల ఈరోజు ఆయన భారత్ న్యా న్యాయయాత్ర అనేది చేయడం జరిగింది. జోడో యాత్ర మీ అందరికీ తెలుసు. తద్వారా దేశంలో ఈరోజు మత సామరస్యము, శాంతి అనేది నెలకొలింది. కాబట్టి ఈరోజు దేశంలో ఒక యువనేతను ఎన్నుకోవాల్సిన అవసరం అనేది అన్ని వర్గాల వారికి కూడా ఉంది. రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో ఆయన ప్రధానమంత్రిగా మనం చూస్తాము. రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ విస్తృతంగా కార్యకలాపాలు చేపడుతుంది. కాబట్టి ఈరోజు మేము చాలా సంతోషంగా ఈరోజు రాహుల్ గాంధీ గారి యొక్క జన్మదినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. అనేక పేద ప్రజలు కూడా చాలా సంతోషిస్తూ ఉన్నారు. కాబట్టి ఆయనకి భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించి ఈ దేశాన్ని మంచి వైపు తీసుకువెళ్ళేందుకు మంచి తగిన జ్ఞానం కూడా భగవంతుడు ప్రసాదించాలని ఈరోజు బారాషహీద్ దర్గా దగ్గర కూడా వచ్చి మేమందరం కూడా పూజలు చేయడం జరిగింది. కాబట్టి కాంగ్రెస్ శ్రేణులందరికీ కూడా ఈరోజు రాహుల్ గాంధీ యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నమస్కారం. నా పేరు షేక్ అల్లావుద్దీన్, నెల్లూరు జిల్లా మైనార్టీ చైర్మన్ను. ఈరోజు AICC మాజీ అధ్యక్షుడు గౌరవనీయులు రాహుల్ గాంధీ గారి యాభై నాలుగవ జన్మదినం పురస్కరించుకొని ఈరోజు జిల్లా నెల్లూరు జిల్లా అధ్యక్షులు చేవూరు దేవకుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అలాగే పిసిసి వైస్ చైర్మన్ ఉడతా వెంకట్రావు యాదవ్ గారి నాయకత్వంలో మేమంతా కలిసి ఈరోజు ఘనంగా రాహుల్ గాంధీ పుట్టినరోజు ఘనంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా వారి నిండు నీరు ఆరోగ్యంతో ఉండాలని కోరుతూ ఇక్కడ బారాషాహి దర్గాలో మేమంతా కలిసి నిరుపేదలైన వాళ్ళకి దుప్పట్లు కానీ పౌష్టికాహారము అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా మా కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమం చేస్తూ కాంగ్రెస్ పార్టీని బలోపేతం దిశగా తీసుకుపోతానని చెప్పి, అదేవిధంగా మన కొప్పుల రాజు గారి వారి సహాయ సహకారాలతో వారికి వారి సూచనల మేరకు మేము ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి నా వంతు వాళ్ళు దయచేసి అందరూ పక్క వేరే ఊరు నుంచి వచ్చిన వాళ్ళందరికీ నా తరపున ధన్యవాదాలు తెలుపుతూ తెలియజేస్తున్నాను.
అలా చెప్తానులే.
బాత్ కరో.
అందరికీ నమస్కారం. ముస్లిం సోదరులకి అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు ముఖ్యంగా మేము బారాషాహి దర్గాలో అందరం మా కార్యకర్తలు, మా నాయకులు కాంగ్రెస్ పార్టీ తరఫున మన రాహుల్ గాంధీ యువ నాయకుడు అయినటువంటి జోడో యాత్రలో నాలుగు వేల కిలోమీటర్ల పైన పై చిలుకు మొత్తం భారతదేశం మొత్తం తిరిగి ఒక రికార్డు సృష్టించిన మన నాయకుడి ఈరోజు శుభ జన్మశుభ సందర్భంలో ఆయనకి ఈరోజు ఇక్కడ బారాషాహి దర్గాలో పేదలకు, నిరుపేదలకు, బడుగు బలహీన వర్గాలకు ఆహార పట్లాలు మరియు వాళ్ళకి కావాల్సినటువంటి దుప్పట్లు పంచిపెట్టడం జరిగింది. అదేవిధంగా ముందు ముందు కాంగ్రెస్ పార్టీ దేశంలో బలపడితే నిరుపేదలకు, బడుగు బలహీన వర్గాలకు, మధ్యతరగతికి అందరికీ మేలు చేకూరుతుందని, రాహుల్ గాంధీ త్వరలో ప్రధానమంత్రి కావాలని ఈ శుభ శుభ సందర్భంగా కోరుకుంటున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చిన నా మిత్రులకు, శ్రేయోభిలాషులకు, నాయకులకు ధన్యవాదాలు.